టిటిడి గోశాలలో నిర్వహణ సరిగా లేదనేది బోర్డు దృష్టికి వచ్చింది.
ఆ దేవదేవుడు ఈ బిఆర్ నాయుడికి ఏదో కొంచెం బుద్ధిని మార్చిన మాదిరి తెలుస్తోంది. బిఆర్ నాయుడు గారు గత 6 నెలలుగా మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు గోశాల గురించి చెప్పేది ఇదే కదా, గోశాలలో పర్యవేక్షణ సరిగా లేదు, గోవులు మరణిస్తున్నాయని. దానికి మీరు ఇప్పుడు ఏం చేశారు? ఆయన పైన ఎన్నో సెక్షన్స్తో కేసులు కట్టి పోలీసు ఇంటరాగేషన్ చేయించారు. మరి ఈరోజు మీరు అదే చెప్తున్నారు, గోశాలలో గోవుల పర్యవేక్షణ బాగాలేదని, దాని గురించి మాట్లాడాలని చెప్పని. మరి మీకు ఏ సెక్షన్స్లో కేసులు పెట్టాలి, ఏ పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని శిక్షించాలి?
దాన్ని ఏం చేయాలి? టిటిడి నిర్వహించాలా, లేకపోతే ఏదన్నా పెద్ద పెద్ద వాలంటరీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటికి ఏమన్నా బాధ్యత అప్పజెప్పుతాం అనేది.
బిఆర్ నాయుడు గారు గోశాలని PPP సిస్టంలో ఇచ్చేస్తున్నారా? మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీని PPP సిస్టంలో ఇస్తే మీరు గోశాలని PPP సిస్టంలో ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు గోశాలని PPP సిస్టంలో ఇస్తారు, తర్వాత టీటీడీని కూడా PPP సిస్టంలో ఇచ్చేస్తారు. ఏకంగా స్వామివారిని వెంకటేశ్వర స్వామిని కూడా PPP సిస్టంలో ఇచ్చేస్తారు. రాష్ట్రాన్ని PPP సిస్టంకి దాసోహం చేస్తున్నారు. ఎందుకయ్యా ఇదంతా? బాబు గారితో కూర్చొని డిస్కస్ చేసి ఆ శ్రీవారి హుండీని కూడా PPP సిస్టానికి ఇచ్చేయండి. ఏమయ్యా మీ ప్రభుత్వ వైఖరి?